2 రోజులు చూడండి, ఓ కుక్కల డాక్టర్, ఎస్ ఓ కుక్కల డాక్టర్ ఏం మాట్లాడుతూ ఉన్నాడు? Real time governance, real time governance నిన్ను పట్టుకురావడానికి, నిన్ను మీ అందరినీ పట్టుకొచ్చి జైల్లో పెట్టాలి. తప్పులుంటే ఎత్తి చూపండి, ప్రజాస్వామ్యతంగా మాట్లాడండి, దమ్ముంటే ఏపీకి రండి. ఇక రారు, అక్కడి నుంచే మాట్లాడుతుంటారు.
సిబిఐ విచారణ అడగడం కూడా తప్పంటండి. సిబిఐ ఏం చేయదంట. కాదురా, వీళ్ళకు ప్రాబ్లం ఏముందంటే అండి, నేను డెంటిస్ట్ అని అందరికీ తెలుసు, కానీ సోషల్ మీడియాలో అంతా కూడా ఇంకా వాళ్ళకి ఏం మాట్లాడడం చేతగాక కుక్కల డాక్టర్ అంటారు. ఒరే నేను కుక్కల డాక్టర్ అనిపించుకోవడం నాకు ఇష్టమేరా. నువ్వు కుక్కవైతే నేను కుక్కల డాక్టర్ని, నువ్వు మనిషివైతే నేను మనుషుల డాక్టర్ని. ఇంకా ఆడికి క్లారిటీ కదండి. ఇప్పుడు సాంబిగాడు కుక్క అనుకోండి, నేను కుక్కల డాక్టర్ని. నేను రోజులు మనుషులకే ట్రీట్మెంట్ చేస్తాను. కానీ సాంబిగాడు కుక్క అనుకోండి, నేను కుక్కల డాక్టర్ని. ఇంకోటండి, కుక్కల డాక్టర్ అంటే అన్నిటికంటే పవిత్రమైన వృత్తి అది. మూగజీవాలకు మంచి చేయగలిగే ఏదైనా వృత్తి ఉందంటే అది వైద్యం చేసే ఒక వెటనరీ డాక్టర్ వృత్తి. నేను ఎందుకు వెటనరీ డాక్టర్ అవ్వలేదని కూడా నేను బాధపడతాను. ఎందుకంటే మూగజీవాలకు సేవ చేయడం కంటే ఇంకా గొప్ప పుణ్యం ఉంటుందండి. నేను కుక్కల డాక్టర్ అనిపించుకోవడంలో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ వీడు కుక్క అయితే నేను కుక్కల డాక్టర్. రే సాంబిగా, నువ్వు కుక్క అయితే నేను కుక్కల డాక్టర్. ఆడి వరకు క్లారిటీ ఉంది కదా. నేనే 2 రోజుల నుంచి real time governance, real time governance అని నేను అడిగానండి. ఎందుకంటే వాళ్ళే ఊదరగొట్టారు. అసలు Chandrababu Naidu real time governance చేస్తే మోంతా మోకరిల్లింది అని చెప్పారు. చంద్రబాబు నాయుడు ఇంతకుముందు చెప్పాడు, నేను కరకట్టలో కూర్చొని, కరకట్ట కొంపలో కూర్చొని ఎవడు టాయిలెట్లో ముడ్డి కడుక్కుంటున్నాడు, ఎవడు టిష్యూ వాడుతున్నాడు, ఎవడు ఒక చెంబు నీళ్లు వాడుతున్నాడు, ఎవడు 2 చెంబులు నీళ్లు వాడుతున్నాడు కూడా నేను చూడగలను. మీ ఇంట్లో లైట్ వెలుగుతుందా ఆగిపోతుందో కూడా, ఆరిపోయిందా కూడా నేను చూడగలను. That is real time governance. నేను చేస్తాను, నేను విజనరీని, నేనేం చదవాల్సిన అవసరం లేదు, పుస్తకాలు కూడా చదవను, నేను విజువలైజ్ చేస్తాను, నేను విజనరీని అని చెప్పాడు. సో ఇప్పుడు అక్కడికి ఎంతమంది జనాలు వస్తారు, జనాలు వచ్చినప్పుడు మనం ఎలా కంట్రోల్ చేయాలి అని రియల్ టైం గవర్నెన్స్ ఎందుకు చేయలేదు అని నేను అడిగా. అది తప్ప అండి? కాదంట. నన్ను ఇండియాకి తీసుకొచ్చి జైల్లో పెట్టడానికి రియల్ టైం గవర్నెన్స్ వాడతాడంట. ఇండియాకు రారు, దమ్ముంటే ఇండియాకు. ఒరే దమ్ము గురించి ఇప్పుడు నాకు నిజంగా ఒక్కొక్కసారి కోపం వస్తుందండి, అంటే ఆవేశం కూడా వస్తుంది. కానీ మనం ఆవేశంగా మాట్లాడితే 10 మంది ప్రభావితం అవుతున్నాం కాబట్టి నేను మాట్లాడిన తప్పితే. అండ్ రెండోది, ఒకవేళ దమ్ము గురించి మాట్లాడాల్సి వస్తే సమబుజ్జులతో మనం దమ్ము గురించి మాట్లాడాలి. ఒరే సాంబిగా, నువ్వు ఒక బొగడాగాడివిరా, అసలు నువ్వు వార్తలు చదివేవాడు, నీకు దమ్ము గురించి ఎందుకురా? ఇది వార్త, దాన్ని చదువు, ఇది కరెక్ట్ మాట్లాడాడు, తప్పు మాట్లాడాడు అని చెప్పు, సంయమనం పాటించు, ఎందుకంటే నువ్వు వార్తలు చదువుతున్నావు. దమ్ము గురించి ఏంద్రా నువ్వు మాట్లాడేది? దమ్ము గురించి ఏంద్రా మాట్లాడేది? దమ్ముంటే ఇండియాకి రా అంటాడు. నాకు తెలియదండి, ఒక 4 జతల బట్టలు, ఒక సూట్ కేసు, ఒక టికెట్టు, పాస్పోర్టు, నాకు వీసా అవసరం లేదు, నేను భారతీయుడిని. ఇవి ఉంటే ఇండియాకి రావచ్చని నాకు తెలుసు, కానీ ఇండియాకి రావాలంటే దమ్ము కావాలని నాకు తెలియదండి. ఎక్కడ అడుగుతారు? అమరావతిలో కట్టని ఎయిర్పోర్ట్లో అడుగుతారా నీ దగ్గర దమ్ముందా చూపి అని? ఏ విధంగా చూపించాలండి మనం దమ్ము? అదేమన్నా ఒక పేపర్ మీద ఉంటుందా, లేకపోతే పాస్పోర్ట్లో ఉంటుందా? ఎక్కడ ఉంటుందిరా సాంబిగా దమ్ము? ఒరే సాంబిగా ఒకటి చెప్తున్నా, Sunday is a fun day అయినా కానీ సీరియస్ ఒకటి చెప్తున్నా. దమ్ము గురించి మాట్లాడాలి, దమ్ము చూపియాలి అంటే నేను నీ దగ్గర చూపించాల్సిన అవసరం లేదురా. ఆ దమ్ముకుండే దుమ్ము చాలు. ఎందుకంటే నువ్వు ఒక దుమ్ము ధూళితో సమానం. ఆ దమ్ముకుండే దుమ్ము చాలు నీ దుమ్ము దులపడానికి. ఒరే నువ్వు ఎవనివిరా దమ్ము గురించి మాట్లాడేది? నాకు మళ్ళీ మళ్ళీ వీడు ఎంత అంటే నాకు సీరియస్నెస్ రాదండి. ఒరే నీ బతుక్కి నువ్వు ఏడరా ఉండేది? నువ్వు తెలంగాణలో ఉంటావు, నేను తెలంగాణ వాడిని అని చెప్పుకుంటావు. నువ్వు చంద్రబాబు సంక నాకుతావు కాబట్టి ఆంధ్ర వార్తలు చదువుతావు. ఆంధ్రాకురా ఆంధ్రాకురా అంటే నేను ఆంధ్రాకు వస్తా, నువ్వు ఏమన్నా హైదరాబాద్లో ఉంటావు. ఏం చేస్తావురా? చెప్పు చెప్పు, ఏం చేస్తావు? జైల్లో పెట్టాలనా అంటే ఏంది? ఏ విధంగా జైల్లో పెడతారు అంటే మాకు అధికారం ఉంది కాబట్టి మేము చేసే పరిపాలన తప్పు, బాగలేదని చెప్పే వాళ్ళని మేము జైల్లో పెడతాము, పెట్టి సునకానందం పొందుతాము, అర్థమవుతుంది రాజా అని చెప్తామని ఉద్దేశం. అది అప్పుడు ప్రజాస్వామ్యం కాదు, అది నియంతృత్వం. వీడే ఒప్పుకుంటున్నాడండి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నది ప్రజాస్వామ్యం కాదు నియంతృత్వము. ఎవరైనా మాకు అగేన్స్ట్గా మాట్లాడితే వాళ్ళని జైల్లో పెడతాము. ఇప్పుడు రియల్ టైం గవర్నెన్స్ ద్వారా మొంథా తుఫాన్ ఆపినా అని చంద్రబాబు అన్నాడు. మరి నువ్వు రియల్ టైం గవర్నెన్స్ ద్వారా అక్కడ మరణాలు ఎందుకు ఆపలేదు అని మేము అడిగినాము. ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో your honour, ప్రజలకు అర్థమయ్యే విధంగా, ప్రజలు హర్షించే విధంగానే నేను అడిగినా. ఇంకా అది అడగడం కూడా తప్ప అండి? దానికి జైల్లో పెడతారా? అంటే ఇక్కడ మైండ్ సెట్ అర్థం చేసుకోండి, ఇలా మైండ్ సెట్ అర్థం చేసుకోండి. ఎవరైనా కానీ ఏదైనా కానీ ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రశ్నిస్తే జైల్లో పెట్టేస్తారంట డైరెక్ట్. పెట్టేసి బయటకు వచ్చేసి, పెట్టేది కూడా మళ్ళీ వేరే దానిపైన కేసులు పెడతారు, ఏది గంజాయో లేకపోతే ఇంకోటి ఇంకోటి అని పెట్టేసి బయటకు వచ్చేసి మళ్ళీ నారా లోకేష్ ఏం చెప్తాడు, అర్థమవుతుందా రాజా, నేను కక్ష తీర్చుకుంటున్నా, నల్ల జుట్టు తెల్ల జుట్టు అయింది. రేయ్ సాంబిగా చెప్తున్నాను కదా, ఇంకొకసారి నువ్వు దమ్ము గురించి మాట్లాడావా, నువ్వు రా, నువ్వు లండన్ రాయమి, ఏదో ఒకటి రెండు సార్లు వచ్చినాను కదా, నువ్వు లండన్ వచ్చి నాకు ఫోన్ చేయి, ఎడగలుద్దాం కలుద్దాం, దమ్ము గురించి అప్పుడే మాట్లాడుకుందాం ఎదురెదురుగా, ఓపెన్ ఛాలెంజ్. ఏం రా నువ్వు రా, నువ్వు యూకే రా, నీకేదో పాస్పోర్ట్ ఏదో ఇంతకుముందు వీసా వచ్చింది, నేను యూకే పోయి వచ్చినాను కదా, నువ్వు రా, ఈడ మిత్రం కూర్చొని డిబేట్ పెడతాం రా, నీ ప్రతాపం నా ప్రతాపం చూసుకుందాము, నువ్వు వంకరలు పెట్టుకుని రా, నేను వాస్తవాలతో వస్తా, మన ఇద్దరమే తగులుదాం. Ready, any time ready, any centre ready. ఇంకా బాలకృష్ణ అంత రేంజ్లో చెప్పలేను కానీ Manchester, Birmingham, Leicester, London, Glasgow, Edinburgh, ఎక్కడైనా సరే, ఏ కేఫ్లో అయినా సరే, ఏ కాఫీ సెంటర్లో అయినా సరే, ఏ ఇండియన్ రెస్టారెంట్లో అయినా సరే, నీ ప్రతాపం నా ప్రతాపం చూసుకుందాం దా. నువ్వు రా లండన్కి, ఏమి నేనే ఇండియాకి రావాలన్నా? ఒరే నాకంటే పని ఉందిరా, నీలాగా బేకార్గా లేను నేను. నువ్వంటే బొగడాగాడివి, ఏదో రాత్రిలో ఒక అర్ధగంట వంకరలు వేసుకుని వార్తలు చదువుతావు, నువ్వు వచ్చేసి మళ్ళీ నీతులు చెప్తావా? ఒరే నువ్వు దమ్ము గురించి మాట్లాడుతురా, ప్లీజ్ రా.